ఇగోండ్రుల్లా, ఇగో కరకరాడే murukulu తీసుకొచ్చిన చూడుండ్రి. ఇవి వడియాలుల్లా. మనం murukulu చేసుకుంటాం కదా, అట్లనే వడియాలు ఇవి. సంవత్సరంలో ఎప్పుడైనా కాల్చుకొని తినచ్చు. మనం మురుకుల కోసమేమో తవ్వెడు మానడు పిండి పోసి చేసుకుంటాం, అవి ఒక 15 రోజులు ఉంటాయి. కానీ ఇవి సంవత్సరం ఎల్లా మనం ఎప్పుడంటే అప్పుడు తినచ్చు. కొంచెం ఆయిల్లా గోలిచ్చుకొని తింటే అయిపోద్దుల్లా. ఇగో ఇవి murukulu చూడుండ్రి ఎంత గమ్మతున్నాయి. వీటిని ఎట్లా చేసుకున్నాడో నేను చూపిస్తా చూడుండ్రి, చూసి చేసుకోండ్రుల్లా మీరు కూడా. వీటి కోసం చారడని నువ్వులు, కొంచెం ఓమ, మనం ఎన్ని బియ్యం అయితే తీసుకుంటామో ఆ బియ్యం కావాలి. అంతే, మూడే వస్తువులు. దీనికి కొలత డబ్బా కావాలి. కొలతలతోటి పర్ఫెక్ట్గా చేస్తేనే మంచిగా వస్తాయి. ఇగో నేను ఈ డబ్బా తీసుకున్నా. ఆ డబ్బాతోటి నేను డబ్బన్నర తీసుకుంటాను బియ్యం. అయితే ఒక డబ్బాకు 4 డబ్బల నీళ్ళు పోస్తేనే ఈ murukulu అనేటివి మెత్తగా వస్తాయి, లేకుంటే మళ్ళీ గ్రైండ్ చేయాల్సి వస్తుంది. ఆ బియ్యాన్ని అయితే మంచిగా కడుక్కోవాలి. ఒక 2-3 సార్లు కడుక్కుంటే దానికి ఉన్న మురికంతా పోతుంది. వీటిని అయితే కడిగి మనం పక్కకు పెట్టుకుందాము నీళ్ళు పోసి. అవి కొంచెం నానినట్టయితే. అయితే నేను తీసుకున్న డబ్బన్నర బియ్యానికి 6 డబ్బల నీళ్ళు పోసి అందులో నువ్వులున్ను ఓమ కొంచెం ఉప్పు వేసి నేను నీళ్ళను మరిగించిన. ఆ మరిగిన నీళ్ళల్లో ఇగో ఇట్లా బియ్యం వేసుకోవాలి. నీళ్ళు అయితే మరగాలి, మరుగుతూనే కొంచెం తొందరగా అన్నం అనేది ఉడుకుతుంది. ఉప్పు అనేది చూసేసుకోండి, ఎక్కువైతే మంచిగా ఉండయి. ఇగో ఇదంతా అయ్యేసరికి కొంచెం లేట్ అవుతుందని నేను కట్టెల పొయ్యి మీద పెడతానుల్లా. మీకు కట్టెలు అందుబాటులో ఉంటేనేమో కట్టెల పొయ్యి పెట్టుర్రి, లేకుంటేనేమో ఇక స్టవ్ మీద పెట్టుకోర్రి, గ్యాస్ స్టవ్ మీద. ఈ అన్నం అయితే మనం వండుకునే దానికంటే ఇంకా బాగా మెత్తగా కావాలి. అట్లా అయితేనే murukulu అనేటివి మంచిగా వస్తాయి. మనం murukulu ఒత్తుకోవడానికి మురుకుల బిసకు బదులు ఒకటి నూనె కవరు తీసుకోవాలి. నూనె కవర్ అయినా మంచిదే, లేకుంటే లీటరు అర లీటరు పాల కవర్లు ఉంటాయి కదా, అవైనా మంచిదే. మురుకుల బిస పట్టే ఒత్తచ్చు, కానీ ఆ బిస పట్టి ఒత్తితే చేతులు అనేటివి నొత్తాయి. ఇగో ఈ కవర్ తీసుకుంటే మనకు ఈజీగా murukulu ఒత్తుకోవచ్చు. దానికోసం మనం ఈ కవర్కు ఒక మూలకైతే చిన్నగా రంధ్రం చేసుకోవాలి. చిన్నగానే వేసుకోండి చూసుకొని, పెద్దగా ఇచ్చింది అనుకోండి ఆ murukulu అనేటివి మంచిగా రావు. ఇగో నేనైతే నూనె కవర్ తీసుకున్నా కదా, ఈ కవర్ను మంచిగా శుభ్రంగా కడుక్కున్నా. ఇగో పైన వైపు ఓపెన్గా మొత్తం కట్ చేసిన. మనం పిండిని ఆ కవర్లో నింపుకునేటట్టుగా ఇగో ఇది చూడండి. ఇగో ఇట్లనైతే నేను కవర్ను ఇట్లా కట్ చేసిన నూనె కవర్ను. మనం ఉడకబెట్టిన అన్నం ఉంది కదా, దాన్ని అయితే చల్లారనివ్వాలి. ఉడుకుడుకు అన్నాన్ని అయితే మనం వడియాలు అనేటివి చేయరాదు. అందుకని ఒక ప్లేట్ పెద్ద వెడల్పాటి ప్లేట్ తీసుకున్నా. ఆ ప్లేట్లోనే అంత అన్నం అయితే కొంచెం కొంచెం వేసిన.
వేడి వేడిది ఆ కవర్లు ఎత్తే ఆ కవర్ అనేది కరిగి ప్లాస్టిక్ ఆ పిండికి ఆ ప్లాస్టిక్ అంతా కరిగి పడుతుంది కాబట్టి మనం చల్లారనిచ్చినాకనే ఆ కవర్లనైతే ఆ పిండిని నింపుకోవాలి. కొంచెం లావుగా ఉన్న చెంచా తీసుకోండి. ఆ చెంచాతోటి కలుపుతూ ఉంటే ఆ పిండి అనేది చల్లారుతుంది, మళ్ళీ మంచిగా మెత్తగా కూడా అవుతుంది. ఇక గ్రైండ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నేను తీసుకున్న కొలతల ప్రకారం మంచిగా అన్నం మెత్తగా ఉడికింది. దీన్ని చేత్తోటి పిసకాల్సిన అవసరం ఉండదు. చెంచాతోటి ఇట్లా కలుపుతూ ఉంటే అదే మెత్తగా అవుతుంది, చల్లారుతుంది కూడా. పూర్తిగా చల్లారినాకనే మీరు వడియాలు అనేటివి పోయుండ్రి. మనం వడియాలు పోయడానికి ఒక కాటన్ క్లాత్ అయితే తీసుకోవాలి. ఇగో నేనైతే మాది పాత లుంగి ఉంది, అది కాటన్ది కదా, అయితే మంచిగా విండి ఆరేసి దాన్నే తీసుకున్నా. ఈ ప్రాసెస్ అనేది మనం కొంచెం ఉదయాన్నే మొదలు పెట్టుకోవాలి, ఎందుకంటే ఎండ మొత్తం పోకముందే ఈ వడియాలు పోయడం అయిపోవాలి. అందుకోసం మనం ఈ వడియాలు పోయడానికైతే నీడలనే ఉండాలి. నీడలో పోసుకొని తర్వాత అన్నీ అయిపోయినాక ఎండలో పెట్టుకోవాలి. మనం ఎండలో కూర్చొని పోసుకున్నాం అనుకోండి, మనమే పేషెంట్లు అవుతాం. జాగ్రత్త చూసుకొని పోసుకోండి. ఇగో నేను మీకు దగ్గర నుంచి చూపిస్తా కవర్ల ఆ పిండి ఎట్లా నింపుడు, ఆ వడియాలు అనేటి ఎట్లా పోసుడు అనేది. ఇగో చూడు, పిండిని కొంచెం ముద్దగా వేసి ఇగో ఈ కవర్లు వేసుకోవాలి. మనకు చేతిలో పట్టుకునేటట్టు అయితే ఉంచుకోవాలి. పిండి వేసిన కదా, ఇగో ఇట్లా ఒకసారి వడి పెట్టాలి. అంటే ఆ పిండి అనేది పైకి రాకుండా ఉండడం కోసం ఇగో ఇట్లా వడైతే పెట్టాలి. మనం ఒక మూలకు రంధ్రం చేసినాం కదా, ఆ రంధ్రం గుండా పిండి అనేది కిందికి మెల్లగా పడతా ఉంటుంది. దాంతో మనం వడియాలైతే పొయ్యాలి. మురుకుల్లాగా సేమ్ మురుకుల్లాగానే ఒత్తుకుంటున్న చూడుండ్రి. ఈ కవర్ కాక మనం మురుకుల బిసతోటి కూడా ఒత్తచ్చు, కానీ మన చేతి అయితే బాగా నొస్తుంది, బాగా గట్టిగా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. అదే ఈ కవర్ అయింది అనుకోండి, మంచిగా ఈజీగా పడుతుంది కిందికి పిండి అనేది. మనం కవర్కు కొంచెం రంధ్రం అనేది ఎక్కువ చేసుకున్నాం కాబట్టి కొంచెం మందంగానే ఈ మురుకులు అనేటివి పోసుకోవాలి. ఇక అన్నీ కూడా ఇక ఇట్లనే మురుకులు లెక్కనే ఒత్తుకోవాలి. నేను తీసుకున్న డబ్బన్నరకు ఇగో ఇట్లా ఒక లుంగి అయితే మొత్తం నిండింది, ఆ మంచం అంతా నిండింది చూడుండ్రి. నేను కొన్ని పొడుగ్గా కూడా చేసిన. నేను మొత్తం మురుకుల్లాగానే కాకుండా కొన్ని కురుకురేలాగా కూడా పొడుగ్గా చేసిన చూడుండ్రి. వీటిని అయితే ఎండలనే పెట్టిన, మంచిగా ఎండ తగిలేటట్టు పెట్టిన. ఇగో సాయంత్రం వరకు అయితే ఇగో ఇట్లా ఉల్లారినాయి. ఇగో ఇవి అయితే మొత్తం ఇగో ఇట్లా ఉల్లారినాయి, కటకట ఉల్లారినాయి చూడుండ్రి. ఇగో వీటిని చిన్న చిన్నగా తుంచుకుంటే ఇగో ఇట్లా కురుకురే లెక్క అవుతాయి. ఇగో ఇవైతే ఈజీగా తీయచ్చు. ఇగో ఉల్లారినాయి.
ఆరిన తర్వాత ఇగో ఇవే ఈజీగా వస్తాయి. ఇగో ఇట్లా తీయడానికి. వీటిని తీసి ఇంకొక 2 రోజులు ఉల్లార పెట్టినామంటే సంవత్సరం పొడవునా మంచిగా నిల్వ చేసుకోవచ్చు. చూసిండ్రా, పోసేటప్పుడు ఎంత దొడ్డుండే కదా, ఇట్లా మందానికి మందం. ఇగో ఇది కొంచెం పచ్చిగా ఉంది. ఇది ఒక రోజు ఉల్లార పెడితే మంచిగా ఉల్లారుతాయి. ఇగో చూడండి. ఇగో మంచిగా ఉల్లారినాయి కదా. ఇగో ఈ ఉల్లారి నీటిని మనం నూనెలో గోలిచ్చుకుందాం. చూడుండ్రి, నేను గోలిస్తున్నా. ఇగో పొడుగు పొడుగు చేసినవి ఇగో ఇట్లా చిన్న చిన్నగా ఇరుసుకొని గోలించుకోవాలి. ఇగో నూనె పోసుకున్నా. మంచిగా ఫ్రై చేసుకునే అంత కాదు, కొంచెం ఎక్కువనే. బజ్జీలకు మనం నూనె పోసుకుంటాం కదా, ఒక అట్లా పోసుకోవాలి మురుకులకు పోసుకున్నట్టు. ఆ నూనె బాగా కాగాలి, కొంచెం తక్కువ కాగినా కానీ వేగాయి. కరకరలాడే మురుకుల వడియాలు రెడీ అయినాయి. ఇగో చూడుండ్రి, ఇట్లా చుంచంగానే ఎట్లా విరుగుతున్నాయో. మీరు కూడా వీటిని చేసుకోండి, సంవత్సరం పొడవునా నిల్వ అయితే ఉంచుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టుండ్రి, మీరు చేయుండ్రి, ఎట్లా వచ్చినాయో కామెంట్ పెట్టండి.